ఇప్పుడు నేను చూపించబోయేటువంటి వడియాలు ఆవిరి వడియాలు మనం సింపుల్గా చేసుకోవచ్చు. చాలామందికి వడియాలు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. చూడండి, ఇలాగ గుల్లగా బాగా వస్తాయి ఇవి. మనకి చూడ్డానికి జంతికల్లాగా ఉంటాయి, కానీ టేస్ట్ కూడా చాలా బాగా ఉంటాయి. రెగ్యులర్గా మీరు చేసేటువంటి వడియాల కంటే కూడా ఇవి టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. మరి ఏంటి ఇది ఎలాగ చేశానని పూర్తిగా డీటెయిల్గా వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, మీకు ఎంత బాగా వచ్చినాయో క్రిస్పీగా, చూడ్డానికి గుల్లగా జంతికల్లాగా కనిపిస్తున్నాయి, చాలా బాగా ఉంటాయి. ఈ వడియాలు చేయడానికి నేను పిండి వచ్చేసి ఒక రెండు కప్పులు తీసుకున్నాను. ఇది యాక్చువల్గా నేను పొడి పిండి కాదండి, తడిపిండి. బియ్యం నానబెట్టి మిక్సీకి వేసి పెట్టుకునేటువంటి పిండి. చూడండి, ఇప్పుడిప్పుడే నేను మిక్సీకి వేసి మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఈ పిండిలోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని, కావాలంటే మీరు కారం వేసుకోండి, నేనైతే కారం వేయట్లేదు. ఇలాగ బాగా వేడైనటువంటి నీళ్ళు ఒక కప్పు, మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది తడి పిండి కదా, అందుకోసమే ఒక కప్పే సరిపోతుంది. చూడండి, మీరు ఒకవేళ గట్టిగా వద్దు అనుకుంటే ఇలాగైనా కూడా మనము ఆవిరి మీద ఉడికించుకోవచ్చు. నేనైతే ఇంకా కొద్దిగా పిండి వేసుకుంటున్నాను ఇందులోకి. చూడండి, మెత్తగా ఉంది కదా, ఇంకొద్దిగా పిండి వేసాను. ఇంకొక అరకప్పు వరకు వేసి కలిపేసుకుంటాను ఈ పిండిని. నీళ్ళు అయితే చాలా తక్కువగా పడతాయి, కానీ ఇలాగ నానబెట్టి పిండి ఇలాగ చేయడం మూలంగా మనకి ఆవిరిలో ఉడికించడం వల్ల ఈ వడియాలు అనేది టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. చూడ్డానికి గుల్లగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. చూడండి, ఒక కప్పుతో నీళ్ళతోనే సరిపోయింది. ఇప్పుడు మనం ఈ పిండినంతా కూడా ఇదే గిన్నెలో అయినా పెట్టుకోండి. నేనైతే ఒక చిన్న గిన్నెలో పెట్టుకుంటాను. అంతా ఇందులోకి పెట్టేసుకొని మనము ఆల్రెడీ నేను నీళ్ళు వేడి చేశాను. చూడండి, బాండిలో నీళ్ళు పెట్టి దానిపైన ఒక స్టాండ్ పెట్టేసి మనం రెడీ చేసినటువంటి పిండి పెట్టి తర్వాత దానిపైన ఒక మూత పెట్టినాను. మూత పెట్టి ఇలాగా కవర్ చేసేసి మనం ఒక ఏడెనిమిది నిమిషాలు ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం చూస్తే ఈ పిండి పూర్తిగా గట్టిగా అయిపోయి ఉంటుంది. అలాగ అయ్యేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. చూడండి, లోపల వరకు కూడా గట్టిగా అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టేసి అలాగే పూర్తిగా చల్లారేంత వరకు అలాగే ఉంచుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. మరి ఈ పిండిని మనము మామూలుగా జంతికలు వేయడానికి ఎలాగ రెడీ చేసుకుంటామో పిండిని అలాగ వచ్చేంత వరకు బాగా మెత్తగా కలుపుకోవాలి చేత్తోనే. మీకు ఒకవేళ ఇంకా గట్టిగా ఉంది అనిపిస్తే మాత్రం ఇక్కడ చేతికి కొద్దిగా కాచి చల్లార్చిన నీళ్ళైనా లేదా మామూలు నార్మల్ వాటర్ అయినా తీసుకొని ఇలాగ మెత్తగా బాగా మనం కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత గుల్లగా వస్తాయి. మొత్తం అంతా కూడా ఇది ఒక ఐదు నిమిషాలు మనం ఇలాగా బాగా కలుపుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు పిండిని. లేదా ఏదైనా మనకి చపాతీ కర్ర అలాంటి ఉంటుందిగా, దాంతో అయినా కూడా బాగా మెత్తగా వచ్చేలాగా చూడండి. నేను ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు బాగా కలిపిన తర్వాత చూపిస్తున్నాను. ఇంత మెత్తగా ఉండాలి పిండి. ఇంత మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు మనము జంతికల గొట్టంలోకి కావలసినంత పిండి తీసుకొని మనం ఇలాగా సిలిండర్ షేప్లో చేసుకున్నామంటే పెట్టుకోవడానికి కూడా ఈజీగా వస్తుంది. జంతికల గొట్టంలోకి ఇలాగ పెట్టేసి చూడండి, నేనైతే చిన్నగా వేసాను. మీరు ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా అయినా వేసుకోవచ్చు. ఇది మనకి వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత త్వరగా నీకు ఎండుతాయి అన్నమాట. ఇక్కడ ఎండే అవసరం లేదు, ఫ్యాన్ కింద అయినా కూడా పెట్టుకోవచ్చు. ఫ్యాన్ కింద పెట్టుకున్నా కూడా మనకి త్వరగా ఎండిపోతాయి. నేనైతే ఇవి ఉదయం పది గంటలకు పెట్టానండి. తర్వాత సాయంత్రము ఫ్యాన్ కిందే సాయంత్రానికంతా కూడా నీకు బాగా ఎండిపోయినాయి. రెండో వైపుకు మార్చుకోవచ్చు సాయంత్రానికంతా. మనకి జంతికల్లాగా వేయడానికి కూడా నీకు బాగా వస్తుంది. మీకు వడియాలు చేసి రాని వాళ్ళు ఇలాగ ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, పిండి కలపడానికి రాదు అనేవాళ్ళు ఇలాగ పిండిని ఆవిరి రూపంలో ఉడికించుకొని మనము ఇలాగ చేసేసుకోవచ్చు. ఇవి ఉదయం చూపిస్తున్నాను కదా, మీకు సాయంత్రానికంతా కూడా నీకు ఫ్యాన్ కిందనే మనకు పూర్తిగా బాగా డ్రై అయిపోతాయి. చూడండి, ఇవి చూడ్డానికి కూడా మనకి చేత్తో ఇలాగ మనము షేప్ కూడా అలాగే ఉంటుంది. ఇలాగే నీకు నచ్చిన షేప్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎండలో అయినా కూడా ఇలాగే తీసుకెళ్ళి ఒక్కొక్కటి తీసుకొని ఎండలో అయినా పెట్టుకోవచ్చు. తీయడానికి ఈజీగా వస్తాయి ఇవి మనకు. సాయంత్రం ఆరు గంటలకి ఇలాగ నీకు పూర్తిగా డ్రై అయిపోయినాయి. ఇంకా ఎక్కడైనా తడి ఉందంటే రెండో వైపుకి తిప్పుకొని ఆ రోజు రాత్రంతా పెట్టుకుంటే సరిపోతుంది. మీకు ఇలాగ తీయడానికి ఇబ్బందిగా ఉందన్నప్పుడు కొద్దిగా నీళ్ళు వేసి తీసేసుకోండి, ఈజీగా వస్తాయి. మనకి ఎక్కడ కూడా క్లాత్ అతకకుండా ఇలాగ తీయడానికి కూడా ఈజీగా వస్తాయి.
చూడండి, విరగకుండా నీకు ఇలాగా వచ్చేస్తాయి. అన్నీ ఇలాగా తీసేసుకొని మనము రాత్రంతా ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే మనకి పూర్తిగా డ్రై అయిపోతాయి. ఎండలో అయితే ఒక రెండు గంటలు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. చూడండి, ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను, ఇలాగా వచ్చేసినాయి పూర్తిగా, నీకు ఎక్కడా తడి లేకుండా కూడా పూర్తిగా ఎండినాయి. వీటిని మనము నూనె బాగా వేగిన తర్వాత నూనెలోకి వేసుకున్నాం అనుకోండి, మనకి త్వరగా చూడండి ఎలాగ వచ్చేస్తున్నాయో, త్వరగా పైకి వచ్చేస్తాయి. చూడ్డానికి జంతికల్లాగానే వస్తాయి. అయితే ఇక్కడ మనం వేయించేటప్పుడు కూడా నూనె కొద్దిగా ఎక్కువగా ఉండాలి. అందుకోసమే నేను ఇలాగ చిన్న కడాయిలో పెట్టుకొని, ఇక్కడ నూనె గుంతగా ఉంటుంది కాబట్టి ఇది కడాయి నూనె కొద్దిగా ఎక్కువగా కనిపిస్తుంది. అందుకే ఇలాగ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం వెంట వెంటనే, ఇవి ఎక్కువ కూడా టైం పట్టదండి, వెంట వెంటనే మనం ఇలాగ వేయడము, రెండో వైపుకి తిప్పేసుకోవడము, త్వరగా తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా చూడ్డానికి. ఇవి బాగా ఉంటాయండి. ఒక్కసారి మనం ఇలాగా ఆయిల్లో వేసుకొని మనం ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే వారం రోజులైనా కూడా తినచ్చు. చాలా బాగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగా ఉంటాయి. నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.